బంగ్లాదేశ్తో భారత జట్టు తలపడిన తొలి టెస్ట్ మ్యాచ్లో అద్భుతమైన ఘన విజయం సాధించి WTC పాయింట్ల పట్టికలో దూసుకువెళ్లింది. అయితే ఇక ఈ విజయానంతరం భారత జట్టు కెప్టెన్ అయిన రోహిత్ శర్మ మాట్లాడుతూ ఏమన్నాడంటే, అసలు ఈ మ్యాచ్ కోసం ఏర్పాటు చేసిన రెడ్ సాయిల్ పిచ్ బాగుందని, ఈ వికెట్పై రాణించాలంటే బ్యాటింగ్, బౌలింగ్ రెండిట్లోనూ ఓపిక చూపించాలని అభిప్రాయపడ్డాడు. ఇదొక గొప్ప విజయం. ప్రత్యర్థిపై పైచేయి సాధించిన తర్వాత కూడా మేము గెలిచాం. సుదీర్ఘ విరామం తర్వాత ఆడిన గేమ్పై టచ్ పోదు కదా. ఒక వారం క్రితమే ఇక్కడికి వచ్చి ఇక ఈ మ్యాచ్ కోసం సంసిద్ధమయ్యాం. అందుకు తగినట్లుగానే ఆశించిన ఫలితాన్ని రాబట్టాం. ఇక ఈరోజు అశ్విన్ చాలా అద్భుతంగా ఆడాడు. కానీ మ్యాచ్ని గెలిపించింది మాత్రం రిషబ్ పంత్ అని నాకు అనిపించింది. ఎందుకనంటే అశ్విన్ ఒక్కడే ఒంటరి పోర చేసే ముందే యశస్వితో పాటుగా తను రిషబ్ పంత్ చాలా కష్టమైన పరిస్థితులను ఎదుర్కొన్నాడు. అంతేకాకుండా తన రియల్ లైఫ్లో కూడా తను ఎన్నో కఠిన పరిస్థితుల నుంచి బయటపడి అద్భుతం చేసి IPL ద్వారా రీఎంట్రీ ఇచ్చి ఇప్పుడు మళ్ళీ ప్రపంచ కప్ అంటే T20లో రాణించాడు, వన్డేలలో రాణించాడు, ఇప్పుడు ఈ టెస్ట్ క్రికెట్ ఫార్మాట్లో కూడా రాణిస్తున్నాడు అంటే అతని టాలెంట్కి హ్యాట్స్ ఆఫ్. ఈ క్రెడిట్ మొత్తం అతనిదే. ఈ మ్యాచ్ కోసం అతను దులీప్ ట్రోఫీ కూడా ఆడాడు. తనదైన రోజున బ్యాట్తో అతను ఎప్పుడూ మాకు అండగానే నిలుస్తూ ఉంటాడు. బ్యాట్తోనే కాకుండా తను గ్లౌస్తో కూడా అంటే వికెట్ కీపర్గా కూడా అద్భుత ప్రదర్శన చేశాడు. పిచ్ కండిషన్స్తో సంబంధం లేకుండా రాణించేలాగా మా జట్టును మేము సిద్ధం చేశామని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. స్వదేశంలో ఆడినా విదేశాల్లో ఆడినా సత్తా చాటేందుకు మా బౌలర్లు ఎప్పుడూ సిద్ధంగా ఉంటారు. గత కొన్నేళ్లుగా మేము ఇదే తరహాలో ఆడుతూ విజయాలు సాధిస్తున్నాం. స్పిన్, పేస్ కండిషన్స్ అనే తేడా లేకుండా జట్టు కోసం రాణించేందుకు రెడీగా ఉన్నాము అంటూ పేర్కొన్నాడు.